కోటికి రక్షకుడైనటువంటి వెంకటేశ్వర స్వామి గారి ప్రసాదం మీద వచ్చినటువంటి అపవాదులకు, అందులో ఆ ప్రసాదంలో లేకపోతే ఆ నెయ్యిలో జంతువుల కొవ్వు కలవలేదని సిట్టు కూడా రిపోర్ట్ని సమర్పించింది. అంటే సత్యమేవ జయతే, దేవుడు ఖచ్చితంగా అసత్యాన్ని అసత్యంగానే చూపెడతాడు. కాబట్టే ఈవేళ రిపోర్ట్ కూడా అలా రావడం జరిగింది. నెయ్యిని నిర్ధారించి లోనకు పంపించబోయే ముందే అన్ని విధాలా టెస్టులు చేస్తారు. అది ఇంతకుముందు ప్రభుత్వంలో కానీ, మొన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కానీ, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కూడా కొన్నిసార్లు వెనక్కి పంపించారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా వెనక్కి పంపించారు. అంటే వాళ్ళు అనుకున్న నాణ్యత లేకపోతే పంపించిన దాన్ని వెనక్కి పంపిస్తారు. అందులో భాగంగానే ఆ టెస్టుల్లోనే అందులో నాణ్యత లేదని ఆపేశారు. అలాంటప్పుడు ఏమని చెప్పారు ముందుగానే? అసలు ఈ నెయ్యి లోనకి వెళ్ళకపోతే తయారైన ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిసిందని ఎలా చెప్తారు? ఆ పదాలను ఉచ్చరించడానికి కూడా చాలా బాధగా ఉంది. ఎందుకనంటే కలియుగ దైవం అందరూ చాలా గొప్పగా భావిస్తారు, పవిత్రంగా భావిస్తారు. ఆ ప్రసాదాన్ని కూడా మనకు తెలుసు కదా, ఇక్కడికి రాగానే అందరికీ పంచుతాం, ఎంతో పవిత్రంగా చూస్తాం. అసలు నీ కల్తీ నెయ్యి లోనకి వెళ్ళినప్పుడు, లడ్డూలో కల్తీ నెయ్యే కలవనప్పుడు మనం ఇలా ఆపాదించడం ఒక ప్రముఖ స్థానాల్లో ఉన్నవాళ్ళు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నవాళ్ళు, అలాగే డిప్యూటీ సీఎం ఉప ముఖ్యమంత్రిగా ఉన్నవారు కూడా చెప్పడం ఎంతవరకు సబబు? కనీసం రిపోర్ట్లు వచ్చే వరకన్నా వెయిట్ చేయాలా, దాన్ని ప్రూవ్ చేయాలా, మాట్లాడాలా? ఎందుకంటే ఇది ఎందరో మనోభావాలు దెబ్బతింటాయి కాబట్టి. అలాగే మన దేశంలో ఎక్కువ మంది పూజించేది వెంకటేశ్వర స్వామి కాబట్టి మన దేశానికి కూడా అప్రతిష్ట ఇది. అసలు నాణ్యత లేదని వెనక్కి పంపించిన నెయ్యిలోనే కదా ఇవన్నీ అనుకున్నారు. అందులో ప్రమాణాలు లేవని, అలాగే ప్లాంట్స్ ద్వారా ఎక్స్ట్రాక్ట్ చేసినటువంటి ఫ్యాట్ ఉందని చెప్పారు వాళ్ళు చెప్పిన ఆ ట్రైగ్లిజరైడ్స్లో. అలాంటిది జంతువులు కొవ్వు అని అనడం ఎంతవరకు సబబు? తర్వాత ఇప్పుడు కొత్తగా ఏం చెప్తున్నారు ల్యాబ్ గురించి. భారతదేశంలోనే ప్రతిష్టాత్మకమైంది ఆ ల్యాబ్, ఎన్డీడీబీ కానీ వాళ్ళ బ్రాంచ్ ఇంకోటి కానీ.
ఎన్ఆర్ఐఎల్ కానీ. అలాగే ఈ ఎన్డీడీబీకి ఎంత ప్రతిష్ట అంటే భారతదేశంలో ప్రమాణాలని, సేఫ్టీని చూసే అన్ని కూడా ఎపడా కావచ్చు, బిస్ కావచ్చు, ఈసీఐ కావచ్చు, ఎన్ఏబిఎల్ కావచ్చు, ఎఫ్ఎస్ఎస్ఐ కావచ్చు, ఇవన్నీ కూడా ఎన్డీడీబీనే ప్రామాణికంగా చూస్తాయి. ఇన్ని ప్రామాణికంగా చూసే ల్యాబ్ రిపోర్టే తప్పు, వేరేగా చేయాలని చెబుతున్నారంటే మీరు మిమ్మల్ని ఎవరు చేయొద్దని చెప్పారు? ఎవరన్నా మిమ్మల్ని నియంత్రించారా? గవర్నమెంట్లో ఉన్నది మీరే కదా, సైమిల్టేనియస్గా మీరు చేయొచ్చు కదా, చేసుకోవచ్చు కదా. ఇప్పుడు అసలు అది ప్రామాణికం కాదని, అంటే భారతదేశంలో ఇప్పటి వరకు మనం ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్తో సహా ప్రామాణికంగా తీసుకున్నటువంటి ఎన్డీడీబీకి సంబంధించిన వాటిని కూడా మనం కాదంటున్నామంటే మనం ఏ స్థాయిలో దేవుడికి సంబంధించిన రాజకీయాలు చేస్తున్నాం. అత్యంత ఘోరమైన విషయం ఏంటంటే స్వామి పాదాల చెంతే మీకు ప్రాణం భిక్ష వచ్చింది. అలాంటి దేవుడు మీకు మరో జన్మనిచ్చినటువంటి దేవుడు, అలాంటి దేవుడి ప్రసాదం విషయంలో అసలు లోనకెళ్ళి నెయ్యి మీదే మీరు మాట్లాడుతున్నారంటే అసలు దేవుడి పట్ల ఎలాంటి గౌరవం ఉంది మీకు? ప్రాణభిక్ష పెట్టినటువంటి గౌరవం ఉందా మీకు అసలు? ఇది ఒక పెద్ద ప్రశ్న కదా. నెయ్యి కల్తీ అని లడ్డూలోనే ఇదంతా జరిగిందని ఇంకొక ఆయన పరిహారం కోసం చేశాడు. కాబట్టి మళ్ళా వెంకటేశ్వర స్వామిని మేము కోరుకునేది ఏంటంటే, నువ్వు పాపులు రక్షిస్తావు కాబట్టి వీళ్ళని కూడా రక్షించు దేవుడా. ఎందుకంటే అందులో జంతు కొవ్వు లేదని నీవు నిర్ధారించావు కాబట్టి ఇంతకుముందు కూడా ప్రాణభిక్ష పెట్టావు, ఇప్పుడు కూడా వాళ్ళని క్షమించి వదిలేసే దేవాన్ని కోరుకున్నాం.